మీస్ ఆర్దర్గా ప్రసాద్ ఆయన చాలా తాము రాగా ఆయన గవర్నమెంట్ ఐటీఏ జగంపేట ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఓల్డ్ యూత్ స్కిల్స్ డే ఇది యూత్ యొక్క నైపుణ్యాన్ని తెలుసుకునే రోజుని ఈరోజు డిక్లేర్ చేశారు ఈ రోజు రెండు వేల పద్నాలుగు జూలై పదిహేనున ఈ రోజు వరల్డ్ యూత్ స్కిల్స్ డే కింద డిక్లేర్ చేశారు మనకి దీని యొక్క ఉపయోగం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న యూత్ యొక్క అంటే యూత్ యొక్క నిరుద్యోగాన్ని తగ్గించడానికి అలాగే వాటి వాటి ఓల్డ్ స్కిల్ డే అలాగే ఇంటర్నేషనల్ న్యూ ఫోర్టీన్ ने डेमो है टेस्टिंग एगोरियस से मुझे कुछ फॉर्मेट सोसार है ये इंप्लीमेंट किया है मैंने नीचे लिखा है सोसार प्रैक्टिकल एडमिशन